అండి, అందరికీ నమస్కారం. I'm Anitha. Friends, ఈరోజైతే మీ అందరితో పాటు చాలామంది రిక్వెస్ట్ చేస్తున్న వీడియో వన్ ఇయర్ నుంచి ఇన్ని డేస్ అయితే పట్టిందని అయితే వీడియో నేను ఇగ్నోర్ చేయలేదు. టైం అనేది సెట్ అవ్వట్లేదు అండ్ నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ అవి ఉండటం వల్ల నేను కొంచెం డిలే చేయాల్సి వచ్చింది అనుకోకుండా. నేనేమనుకుంటానంటే అండి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు కంప్లీట్గా నాకు వాటి గురించి తెలిసి ఉండాలి, అప్పుడే నేను మీ అందరితో పాటు షేర్ చేసుకోగలను. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ, సో నన్ను చూసి కొంతమంది తీసుకోవాలని అట్లీస్ట్ ట్రై అయినా చేస్తారు కాబట్టి వాళ్ళకి నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కాబట్టి ఇన్ని రోజులైతే ఆలోచించి అండ్ దాని గురించి తెలుసుకొని ఎలా ఏంటి అనేది అయితే ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. So first of all computer embroidery business అంటే వీటిల్లో మనకి starting one and half lakh నుంచి ఏమో మిషన్స్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ నేను one year back last year శ్రావణ మాసం అయిపోయిన తర్వాత తీసుకున్నాను. సెప్టెంబర్ అలా అనుకుంటా అండి తీసుకునింది, ఆగస్ట్ ఆర్ సెప్టెంబర్లో తీసుకున్నాను. కంప్లీట్గా వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయి త్రీ మంత్స్ కూడా రన్నింగ్లో ఉంది. సో ఇది వచ్చేసి వావ్ ఎంబ్రాయిడరీ అనమాట. ఫస్ట్ ఈ బిజినెస్ గురించి నేను ఎలా తెలుసుకున్నాను అంటే, నాకు టైలరింగ్ వచ్చండి. టైలరింగ్ రావడం వల్ల యూట్యూబ్ తర్వాత నాకు ఆప్షన్లోకి వచ్చింది టైలరింగ్. సో దానివల్ల ఏంటంటే నేను ఎంబ్రాయిడరీ బిజినెస్ గురించి సెర్చ్ చేసుకుంటూ ఉన్నాను. సో అలా సెర్చ్ చేసుకుంటున్నప్పుడు కొంతమందిని అడగటము ఇవన్నీ చేయడం జరిగింది. చాలాసార్లు అయితే కొంతమంది కరెక్ట్గా ఆన్సర్ ఇవ్వలేదు అనిపించింది, డ్రాప్ డ్రాప్ అయిపోదాము అనుకున్నాను. బట్ కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు క్లారిటీగా చెప్పిన తర్వాత నేను ఏవో యాడ్స్ చూసి ఇవన్నీ చూసి అయితే మిషన్స్ తీసుకోలేదండి. ఇప్పుడు నేను మీ అందరికీ చెప్పేది కూడా అంతే, యాడ్స్ చూసో అండ్ వాళ్ళు చెప్పారనో వీళ్ళు చెప్పారనో మంత్లీ వన్ ల్యాక్ సంపాదించి వచ్చానో ఇవన్నీ కూడా మీరు ఆలోచించొద్దు. ఎవరైతే ఎంబ్రాయిడరీ చేస్తున్నారో వాళ్ళనే జెన్యున్గా మీరు కనుక్కోండి ఎలా ఉంటుంది ఏంటి బిజినెస్ అని. అండ్ ఎవరి దగ్గర బిజ్ మనం మిషన్ తీసుకోవాలనేది కూడా మీరు క్లారిటీగా కనుక్కోండి. నేనైతే ఈ టూ మిషన్స్ కూడా ఆరోహి ఎంటర్ప్రైజెస్, ఆరోహి స్వింగ్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నానండి. వాళ్ళు కూడా నాకు పరిచయం అయితే లేదనమాట. సో నా ఫ్రెండ్ ఉంది కదండి భాగ్య, డిజైనర్ భాగ్య థాట్స్ ఉంది కదా భాగ్యలక్ష్మి. సో తను తనను అడిగాను అనమాట నేను బిజినెస్ ఎలా ఉంటుంది ఏంటి అంటే తను క్లారిటీగా చెప్పింది. సో దాన్ని బట్టి తన మాటలు విన్న తర్వాత తను చెప్పింది ఏంటంటే మిషన్స్ ఎక్కడైనా దొరుకుతాయి, సర్వీసింగ్ అనేది మనకి కంపల్సరీ ఉండాలి ఈ మిషన్స్లో అని చెప్పి. సర్వీసింగ్ అనేది లేకపోయినట్లయితే ఈ మిషన్స్ని మనం రన్ చేయలేమండి. అండ్ మనకి ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు క్లియర్ చేసి కంపల్సరీ వస్తూ ఉంటాయి ఏ మిషన్స్ అయినా కానీ, ఆ టైంలో మనకి టెక్నీషియన్ సపోర్ట్ ఉండాలి. సో we Aarohi enterprises వాళ్ళ దగ్గర ఏంటంటే వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. నాకు ఈ ప్రాబ్లం వచ్చింది అనగానే వాళ్ళు వెంటనే వీడియో కాల్ సపోర్ట్ తీసుకొని దాని ద్వారా నేను ప్రాబ్లం క్లియర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. అండ్ ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్గా నేను గమనిస్తున్నాను కదండి, సర్వీసింగ్ అయితే నాకు చాలా బెస్ట్ అనిపించింది. సో నేను ఎవరినైతే భాగ్య ఉంది కదా తన దగ్గర ఏదైతే ఫీడ్బ్యాక్ తీసుకున్నానో అదే ఫీడ్బ్యాక్ అయితే నాకు వచ్చిందనమాట.
ప్రాబ్లమ్స్ అయితే కంపల్సరీ వస్తూ ఉంటాయి మిషన్స్ కాబట్టి, మనకి తెలిసి కొన్ని జరుగుతూ ఉంటాయి, మనం నేర్చుకునే విధానంలో కూడా చాలా మిస్టేక్స్ అయితే జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు మన టెక్నీషియన్ సపోర్ట్ తీసుకోవాలి. సో అది వీళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి మనం హ్యాపీగా బిజినెస్ అయితే రన్ చేసుకోవచ్చు. ఏదైనా ప్రాబ్లమ్ వచ్చినా కానీ వెంటనే మనకి రియాక్ట్ అవుతారు. వీడియో కాల్ ద్వారా కనుక మనకి సాల్వ్ అవ్వలేదు అంటే డైరెక్ట్గా టెక్నీషియన్ అయితే విజిట్ అయ్యి మనకి సాల్వ్ చేసేసి అయితే వెళ్ళిపోతారండి. నాకు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఈ విధంగా అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే రాలేదు. అండ్ ఇంకపోతే అదే నేను చెప్పింది ఏంటంటే, మీరు అక్కడ ఇక్కడ చూసేసి ఎవరో అయితే చెప్పారు అని చెప్పేసి మిషన్స్ అయితే తీసుకోకండి. ఒక వర్కర్ అంటే ఎవరైతే ఇప్పుడు నేను ఈ ఫీల్డ్లో ఉన్నాను కదండి, నేను ఎవరిని ట్రస్ట్ చేశానంటే ఏదో యాడ్స్ పలానా కంపెనీస్ అని నేను ట్రస్ట్ చేయలేదు. భాగ్య ఉంది కదా, తన దగ్గరకి వెళ్ళాను, వర్క్స్ అవి చూశాను అండ్ తన ఫీడ్బ్యాక్ తీసుకున్నాను, ఏంటి ఎలా ఎక్కడ తీసుకోవాలి, బిజినెస్ ఎలా ఉంది అనేది. సో బిజినెస్ అనేది ఎలా ఉంటుంది అనేది ఎవరూ చెప్పలేరండి. ఇప్పుడు నేనున్నాను, నేను నెల్లూరులో ఉంటాను, నా కెపాసిటీ ఎంత, నేను ఎంతవరకు కస్టమర్స్ని అట్రాక్ట్ చేయగలను అనేది మన చేతుల్లో ఉంటుంది. సో బిజినెస్ అనేది చాలామంది ఏమంటారంటే డల్ అయింది, కొంచెం వర్క్స్ తగ్గుతున్నాయి, రేట్స్ తగ్గాయి అంటారు. బట్ నా పరంగా అయితే బిజినెస్ అయితే చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వర్క్ చేస్తున్నాను కదా, నేను మీకు వ్లాగ్స్లో కూడా చెప్పాను, నాకు వర్క్ లేక ఎప్పుడు కూడా నేను మిషన్స్ అయితే స్టాప్ చేయలేదు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి. ఇంకా నేను చేయగలిగితే ఇంకొక వన్ మిషన్ కానీ ఇంకొక టూ మిషన్స్ కానీ రన్ చేయగలను, నాకు కనుక వర్కర్స్ సపోర్ట్ ఉండి నేను ఇంకొంచెం యాక్టివ్గా వీడియోస్ అవి చేసుకుంటే నాకు బిజినెస్ అయితే చాలా బాగుంటుంది. బట్ నేను నాకు ఇది చాలు అనుకుంటున్నాను. అండ్ వర్కర్స్ని మనం మెయింటైన్ చేయాలంటే కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది, పిల్లలకి నేను టైం స్పెండ్ చేయలేను అని నాకు ఈ టూ మిషన్స్కి అయితే వర్క్ కంప్లీట్గా సరిపోతుంది మనకు తెలిసిన వాళ్ళ ద్వారా. అది కూడా నాకు యూట్యూబ్ ద్వారానే కస్టమర్స్ అయితే వస్తారండి ఎక్కువగా. అండ్ మన వర్క్ అనేది వన్ బై వన్ మన వర్క్ దగ్గర ఫినిషింగ్ ఉండి మనం నీట్గా కనుక వర్క్ చేసాము అంటే ఆటోమేటిక్గా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అది మిషన్ వన్స్ తీసుకున్న తర్వాత మీ అంటే తీసుకోకముందే మీ సెర్చింగ్లో ఉంటుంది, పలానా వాళ్ళు చెప్పారు బిజినెస్ ఉంటుంది అని చెప్పి, పలానా వాళ్ళు వన్ ల్యాక్ వస్తుందని చెప్పారు, పలానా వాళ్ళు ఇలా చెప్పారు అని బ్లేమ్ చేయకండి. మీరు కంప్లీట్గా ఎంక్వైరీస్ చేసుకొని ఈ వర్క్ నేను చెయ్యగలను అనే కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. పోతే మిషన్స్ నేను తీసుకున్నాను కదండి, వావ్ ఎంబ్రాయిడరీ అండ్ ఫార్ట్ ఎవర్ రీసెంట్గా ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ అయితే తీసుకున్నాను కదా. సో రెండు మిషన్స్ వావ్ ఎంబ్రాయిడరీ అండ్ అలాగే ఫార్ట్ ఎవర్ టూ మిషన్స్ అయితే నేను యూజ్ చేస్తున్నాను కదా. నాకు రెండు బెస్ట్ అనిపించాయండి, ఎందుకంటే దీంట్లో కొంచెం స్పీడ్ కానీ ఇదంతా కూడా చాలా బాగుంటుంది, అవుట్లైన్స్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. అండ్ నాకు అప్పట్లో బడ్జెట్లో వచ్చిందనమాట ఈ మిషన్ అయితే. మిగిలినవన్నీ కూడా four lakh twenty thousand, four lakh thirty thousand అలా ఉన్నాయి. బట్ ఈ మిషన్ నాకు అప్పట్లో ఏంటంటే త్రీ సెవెంటీ ఆ రేంజ్లో అయితే వచ్చిందనమాట. సో అప్పట్లో ఏంటంటే నాకు ఒక ఫిఫ్టీ థౌజండ్ తగ్గినా తగ్గిందే కదా అన్న ఉద్దేశంతో తీసేసుకున్నాను. అండ్ ఆ స్టార్టింగ్లో నేను ఫార్ట్ ఎవర్ అడిగినప్పుడు అప్పట్లో ఏంటంటే కొంచెం మనకి కంపెనీ అప్పట్లో ఏంటంటే కొంచెం ఫార్ట్ ఎవర్ బ్రాండ్ అనేది కాస్ట్ ఎక్కువ ఉండే. అండ్ రీసెంట్గా నేను తీసుకున్నప్పటికీ ఇదే కాస్ట్కి ఫార్ట్ ఎవర్ ఎంబ్రాయిడరీ కూడా వస్తుండింది. సో దానివల్ల నేనైతే ఫార్ట్ ఎవర్ సరే రెండు ఒకేలాగా ఎందుకు వావే తీసుకుందాం అనుకున్నా, నాకు బాగా నచ్చింది కాబట్టి. బట్ ఇంకొకటి కూడా ట్రై చేద్దాము అన్న ఉద్దేశంతో ఫార్ట్ ఎవర్ అయితే తీసుకున్నాను. అండ్ ఎంబ్రాయిడరీ కాస్ట్ అంటే ఈ మిషన్స్ కాస్ట్ అంటే నేను చెప్పాను కదా త్రీ సెవెంటీ అండి. అండ్ ఇది కూడా రీసెంట్గా తీసుకున్నప్పుడు అంటే one and half year back ఇది తీసుకున్నాను. One and one and half year తర్వాత త్రీ మంత్స్ బ్యాక్ ఇది తీసుకున్నాను కాబట్టి ప్రైజెస్ అనేవి మనకి తగ్గుతూ వచ్చాయన్నమాట కొంచెం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. సో నా నేను ఏ మిషన్ తీసుకోవచ్చు అంటే పలానా అని చెప్పలేనండి. సో మీరు మాట్లాడే విధానం, నేను స్క్రీన్ మీద అయితే ఆరోహి ఎంటర్ప్రైజెస్ వాళ్ళ నంబర్ ఇస్తాను. నేను ఇది ప్రమోషన్ అయితే కాదండి, జెన్యున్గా చెప్తున్నాను. ప్రమోషన్ చేయాల్సిన అవసరం వాళ్ళకి లేదు, ఎందుకంటే వాళ్ళ జెన్యునిటీ నాకు నచ్చింది. అండ్ మేడంతో మాట్లాడినప్పుడు కూడా నాకు క్లియర్గా చెప్పారనమాట డీటెయిల్స్. వన్స్ ఒకసారి మీరు మాట్లాడండి. ఇంకా ఇంకొక విషయం వచ్చి చాలామంది నన్ను అడిగే క్వశ్చన్, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేయాలి అంటే స్టిచ్చింగ్ వచ్చి ఉండాలా అని అడుగుతారండి. స్టిచ్చింగ్కి అండ్ ఈ ఎంబ్రాయిడరీకి అయితే నాకు తెలిసినంత వరకు సంబంధం లేదని అనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది స్టిచ్చింగ్ ఐడియా లేని వాళ్ళు కూడా ఈ ఫీల్డ్లో వర్క్స్ అవి చేస్తూ సంబంధం లేదని నేను అనుకుంటున్నానండి. హ్యాపీగా చేసుకోవచ్చు. ట్రైనింగ్ కొంచెం అంటే మనకి డెమోస్కి వస్తారు కదండి, డెమోస్ కూడా నీట్గా ఇస్తారనమాట. మనం ఏం ట్రైనింగ్ చేయాల్సిన అవసరం లేదు. నేనైతే ట్రైనింగ్ అయితే తీసుకోలేదండి. ఫస్ట్ టైం అయితే డెమోకి పంపించారు మిషన్తో పాటు. మిషన్ అది ఫిక్స్ చేసిన తర్వాత దగ్గర దగ్గర ఒక టూ త్రీ అవర్స్ అయితే నాకు చెప్పారనమాట. అప్పుడు కొంచెం టచ్లో ఉండే. అండ్ దాని తర్వాత నేను వదలకుండా రెఫర్ చేసుకుంటూ ఉన్నాను, ట్రై చేస్తున్నాను. మిస్టేక్ వచ్చినప్పుడు ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది ఇవన్నీ తెలుసుకున్నాను. అండ్ మనకి సెకండ్ టైం కూడా డెమోస్ అలా పంపిస్తారండి మనకు ఒకవేళ అర్థం కాకపోయినా కానీ. సో ఈ విధంగా ఉంటుంది కాబట్టి మనకి ఎంబ్రాయిడరీ నేర్చుకోవడం అనేది పెద్ద పని కాదు. అండ్ దాంతోపాటు స్టిచ్చింగ్ రావాల్సిన అవసరం అయితే అవసరం లేదని నేను అనుకుంటున్నాను. నైంటీ పర్సెంట్ స్టిచ్చింగ్ లేకపోయినా కానీ చాలామంది వర్క్ చేస్తున్నారు కాబట్టి చెయ్యొచ్చు. అండ్ బిజినెస్ ఎలా ఉంది బిజినెస్ ఎలా ఉంది అంటే అది కంప్లీట్గా మీ ఆప్షన్ అండి. అంటే మీరు ఎంక్వైరీ చేసుకొని మీ ఉండే ఏరియాని బట్టి, సో మీరు అక్కడ ఉండే విలేజ్ అయితే ఒకలాగా ఉంటుంది అండ్ సిటీ అయితే ఒకలాగా ఉంటుంది కాబట్టి అది మీరు చూసుకొని ప్రజెంట్ మనం ఉన్న ఏరియాలో బిజినెస్ ఎలా ఉంది అనేది మీరు చూసుకొని దాన్ని బట్టి మిషన్స్ తీసుకోండి. బిజినెస్ గురించి అయితే ఎవరు షూరిటీ ఇవ్వలేరండి. మిషన్స్ గురించి అయితే నేను క్లారిటీగా చెప్తున్నాను. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వీళ్ళ దగ్గర సర్వీసింగ్ కానీ అండ్ రెస్పాన్స్ కానీ ఇవన్నీ కూడా నాకు నచ్చాయి కాబట్టి క్లారిటీగా నేను చెప్పగలను. హైదరాబాద్ కూకట్పల్లిలో మేడం వాళ్ళ బ్రాంచ్ అయితే ఉందండి. స్క్రీన్ మీద నంబర్ ఇస్తాను, ఒకసారి మీరు ఎవరైనా తీసుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. డీటెయిల్స్ కూడా క్లారిటీగా చెప్తారు ఎలా ఏంటి అనేది. మీకు థాట్ ఉంటేనే జస్ట్ ఏదో ఎంక్వైరీ చేద్దాము అనేలాగా కాకుండా మీరు స్టార్ట్ చేయాలి అనుకున్నట్లయితే దాని గురించి ఎంక్వైరీ చేసుకొని మేడంని కూడా ఒకసారి మాట్లాడండి. వాళ్ళ స్టాఫ్ అయితే మాట్లాడుతూ మీకు క్లియర్ డీటెయిల్స్ అయితే ఇస్తారు. చాలామంది ఇంకొక విషయం ఏంటంటే చాలామంది చెప్పే విధానము మనకి ఎంబ్రాయిడరీలో ల్యా ల్యా వన్ ల్యాక్ వస్తుంది ఒక మిషన్కి అలా చెప్తూ ఉంటారు. నాకు తెలిసి అదంతా కూడా కరెక్ట్ కాదని అనిపిస్తుందండి. సో మ్యాక్సిమం మనం దీని మీద వర్క్ చేసుకున్నట్లయితే థర్టీ టు ఫార్టీ థౌజండ్ అయితే తీసుకోవచ్చు అనుకుంటున్నాను. కొంచెం మనకి వర్క్ ఉండి అది కూడా రెగ్యులర్గా మనం పని చేసుకుంటే థర్టీ టు ఫార్టీ థౌజండ్ అయితే వస్తుంది. సో అదే అనమాట. అండ్ దీనికి వచ్చేసి లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. బ్యాంక్ లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. మనం ఆరోహి వాళ్ళని కాంటాక్ట్ అయినట్లయితే వాళ్ళు కూడా మనకి డీటెయిల్స్ చెప్తారు. కొటేషన్ అది ఇచ్చినప్పుడు మనం డైరెక్ట్గా దాన్ని తీసుకెళ్ళి బ్యాంకుకి కనుక అప్లై చేసుకున్నాము అంటే లోన్ శాంక్షన్ అవుతుంది. నేనైతే రెండు కూడా క్యాష్ పెట్టే తీసుకున్నానండి. నాకు లోన్ ట్రై చేశాను కానీ కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉండే, నేను ఆ టైంలో కొంచెం అవసరంతో మిషన్ తీసుకోవాలి అనుకున్నాను. సో నా దగ్గర ఉన్న మనీతో నేనైతే అడ్జస్ట్ చేసుకున్నాను అనమాట. అండ్ ఇది డీటెయిల్స్ అయితే. అండ్ ఇంకొచ్చేసి మనీ గురించి అదే ల్యాక్స్ ల్యాక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు, బట్ బాగుంటుందండి. ఇంట్లో కూర్చొని మనకి బిజినెస్ ఉంటే హ్యాపీగా మనం ఇంట్లో పనులు చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఒక హౌస్ వైఫ్ లాగా మంచిగా వర్క్ అయితే చేసుకోవచ్చు అనిపిస్తుంది. మంచిగా వర్క్ అయితే చేసుకోవచ్చు. అది కూడా మనకి బిజినెస్ అనేది ఇంకా మీ చాయిస్ అనమాట. మీరు ఆలోచించి మీరు చేసే విధానాన్ని బట్టి, మీరు దాన్ని ప్రమోట్ చేసుకునే దాన్ని బట్టి, మీ వర్క్ ఫినిషింగ్ బట్టి కస్టమర్స్ అయితే మళ్ళీ మనకి రిటర్న్ బ్యాక్ అవుతూ ఉంటారు. సో అది మిషన్స్ గురించి అయితే ఓపిక అయితే కంపల్సరీగా ఉండాలండి. మిషన్ ఏదో పెట్టేస్తుంది చేసేస్తుంది అంటే కాదు, కంపల్సరీ మనకి కూడా చాలా వర్క్ ఉంటుంది. సో అది కూడా ట్రైనింగ్ ఫెసిలిటీ ఇవన్నీ కూడా ఉంటాయండి. సో వాటి గురించి మీకు మిషన్ తీసుకోవాలి అనే థాట్ ఉన్నట్లయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. సో మిషన్స్ గురించి అయితే ఇది. అండ్ ఈ టూ మిషన్స్లో ఏది బెస్ట్ అంటే నేను రెండు బెస్ట్ అనే చెప్తానండి. దీనికి ఉండే కొన్ని క్వాలిటీస్ ఉన్నాయి, దానికి ఉండే కొన్ని క్వాలిటీస్ ఉన్నాయి. ఈ మిషన్ కొంచెం ఫాస్ట్గా వర్క్ చేస్తుంది, అవుట్లైన్స్ కానీ అండ్ కొన్ని కొన్ని చాలా వరకు బాగా వర్క్ అవుతుంది అనమాట. రెండు కూడా ఈక్వల్గా నాకైతే ప్రాబ్లమ్స్ అయితే ఏం రాలేదండి. ఒకవేళ ప్రాబ్లమ్ చిన్న చిన్న మిషన్స్ కాబట్టి ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. వాటిని మనం కంపల్సరీగా టెక్నీషియన్స్ సపోర్ట్ తీసుకొని వెంటనే మనకి రియాక్ట్ అయ్యే పర్సన్ ఉండాలండి. మిషన్ తీసేసుకున్నాము ఇంట్లో పెట్టేసుకున్నాము అనేలాగా కాదు, ఖచ్చితంగా కూడా మనకి కస్టమర్ అండ్ మనకి ప్రాబ్లం వచ్చినప్పుడు క్లియర్ చేసి రెస్పాండ్ అయ్యే ఫెసిలిటీ ఉంటేనే మనం ఈ వర్క్ని హ్యాపీగా రన్ చేసుకోగలము. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే నేను మీరు ఎక్కడైనా ట్రైనింగ్ తీసుకున్నారా ట్రైనింగ్ తీసుకున్నారా అని చెప్పేసి అడుగుతారు. నేను ట్రైనింగ్ ఏం తీసుకోలేదండి. కంప్లీట్గా నేను దీని మీద అయితే నాకు ఈ వర్క్ అంతా కొంచెం అర్థం కావడానికి వన్ మంత్ వరకు టైం పట్టింది. ఎక్కడ స్టార్ట్ చేసుకోవాలి అండ్ ఫ్రంట్ నెక్ ఎలా వేసుకోవాలి, కిడ్స్కి ఎలా వేయాలి అండ్ బోట్ నెక్స్ ఎలా వేయాలి, ఇవన్నీ కూడా ఏ వర్క్ అయినా కానీ మనం నేర్చుకుంటూ ఉంటే కొత్త కొత్తగా తెలుస్తూ ఉంటే కంప్లీట్గా నేను దీన్ని ట్రై చేస్తున్నాను. నాకు కొన్ని డౌట్స్ వచ్చినప్పుడు నేను హెల్ప్ తీసుకున్నాను. ఇలా చేయడం వల్ల నాకు ఒక వన్ మంత్లో నేను ఎక్కడికి వెళ్ళి ట్రైనింగ్ అది తీసుకోలేదు. జస్ట్ భాగ్య ఉంది కదా తన దగ్గరికి వెళ్ళి చూశాను. సో దాని తర్వాత అయితే వర్క్ మిషన్ తెచ్చేసుకొని స్టార్ట్ చేసేసుకున్నాను. నాకైతే బిజినెస్ చాలా సక్సెస్ఫుల్గానే ఉందండి. ఆ ప్రాబ్లం అయితే ఏదీ లేదు. చెప్పాను కదా, నేను చేయలేక కూడా కొన్ని కస్టమర్స్ని వదిలేసుకుంటున్నాను అనమాట. నాకు కంఫర్టబుల్గా ఉండే కస్టమర్స్, మెయిన్గా నాకు లోకల్ అయితే కొంచెం ఈజీ ఉంటుంది కాబట్టి సో లోకల్లో ఉండే వాళ్ళవి చేయడానికి ప్రయత్నిస్తున్నాను. ఆన్లైన్ ఆఫ్లైన్ చేస్తూ ఉంటాను కానీ ఆన్లైన్లో ఎక్కువ ట్రైల్ అయితే చేయట్లేదు. లోకల్ అనుకోండి మనకి సారీస్ కలర్స్ ఈజీగా తెలుస్తాయి కాబట్టి లోకల్ వాళ్ళకి వర్క్ చేయడం నాకు ఈజీ. ఆన్లైన్లో కొంతమంది కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళవి చేస్తూ ఉంటాను. నాకైతే సరిపోతుంది, ఇంతకు మించి నేను ఎక్కువ ప్రయత్నం అయితే చేయట్లేదు. ఈ టూ మిషన్స్ హ్యాపీగా ఫుల్గా వర్క్ ఉంటే చాలు అనిపిస్తుంది. ఇంట్లో ఇంకా పిల్లలు అందరూ ఉన్నారు కాబట్టి. సో ఇదండి మిషన్స్ గురించి డీటెయిల్స్ అయితే. అంటే డీటెయిల్స్ కావాలన్నా కానీ స్క్రీన్ మీద నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఏదో మీరు కంప్లీట్గా ఒకసారి మిషన్స్ గురించి తెలుసుకోండి, రఫ్గా ఎంక్వైరీ చేసుకున్న తర్వాత మీరు వన్స్ ఫిక్స్ అవుతారు, తీసుకోవాలి అనుకుంటున్నారు అనుకున్నప్పుడు కాల్ చేసి మాట్లాడండి. ఏది అంటే అసలు మీకు ప్రైస్ కూడా రీసెంట్గా ఒక ఇద్దరు ముగ్గురు కాల్ చేశారు నాకు. అసలు ప్రైస్ ఎంతో కూడా తెలియకుండా, బిజినెస్ ఎలా ఉంటుందో కూడా తెలియకుండా డైరెక్ట్గా కాల్ చేసేసి బిజినెస్ ఎలా ఉంటుంది అంటే డైరెక్ట్గా కాల్ చేసేసి నేను తీసుకోవాలనుకుంటున్నా, మిషన్ కాస్ట్ ఎంత ఉంటుంది నన్ను అడుగుతున్నారు. మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి, వీడియోస్ చూడండి, యూట్యూబ్లో కూడా చాలా వీడియోస్ ఉంటాయి. అండ్ మీ పరిస్థితి, మీ చుట్టుప్రక్కల పరిసరాలను కూడా గమనించుకోండి. సో దాన్ని బట్టి మీరు చెయ్య చేసి చెయ్యాలి అనుకున్నప్పుడు ఓకే నేను చేయగలను అండ్ నాకు కూడా బిజినెస్ ఉంటుంది అని ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుందండి. టెక్నీషియన్ సపోర్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇదండి డీటెయిల్స్ అయితే. నాకు రెండు మిషన్స్ కూడా చాలా బాగా నచ్చాయి అండ్ సర్వీసింగ్లో కూడా నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. బిజినెస్ కూడా చాలా సక్సెస్ఫుల్గా రన్ చేసుకోగలుగుతున్నాను. హండ్రెడ్ పర్సెంట్ బిజినెస్ అయితే బాగుందండి. సపరేట్గా చేయాలి అనుకుంటే మీరు కొంచెం టైలర్స్ కాంటాక్ట్ అవ్వడము అండ్ మీకు తెలిసిన వాళ్ళకి వేయడము. వన్స్ మన వర్క్ బాగున్నప్పుడు రిపీటెడ్గా కస్టమర్స్ అయితే వస్తూనే ఉంటారండి, ఎందుకంటే బిజినెస్ బాగుంది, సక్సెస్ఫుల్గా ఉంది కాబట్టి. సో ఇది మిషన్స్ గురించి. నాకు రెండు మిషన్స్ కూడా ఒకే కాస్ట్లో పడ్డాయి one one and half year back. And ఇప్పుడు ఇప్పుడు కొంచెం బడ్జెట్లో కూడా మిషన్స్ మంచి మంచి బ్రాండ్స్ కూడా వస్తున్నాయి. ఆరోహి వాళ్ళ దగ్గర కూడా మంచి కాస్ట్లో అయితే మీకు మిషన్స్ అవైలబుల్ ఉంటున్నాయి కాబట్టి కాంటాక్ట్ అవ్వండి. బెస్ట్ మెయిన్ ఇందులో చెప్పాల్సింది ఏంటంటే అండి, సర్వీసింగ్ ఉంటేనే మనం వర్క్స్ రన్ చేసుకోగలం కాబట్టి సర్వీసింగ్ అనేది కంపల్సరీగా మీరు చూసుకోండి. సో ఆ సర్వీసింగ్ బాగుంది, మనకి రెస్పాన్స్ బాగుంది, మనకి ప్రాబ్లం వచ్చినప్పుడు క్లియర్ చేస్తున్నారు అంటే మనకి వర్క్ చేయడానికి ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. అండ్ ఇదండి డీటెయిల్స్ అయితే. హోప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకేదైనా డీటెయిల్స్ గురించి కావాలి అన్నా కామెంట్స్ చేయండి, నేను రిప్లైస్ అయితే ఇస్తాను. Thank you.